Parliament భవన్లో వర్షపు నీరు చేరడంపై చర్చకు పట్టుబట్టింది Congress. లోక్సభలో వాయిదా తీర్మానం నోటీసులు ఇచ్చారు ఎంపీ మాణిక్యం ఠాగూర్. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి Parliament భవనం ప్రవేశ మార్గం వరకు చేరింది వర్షపు నీరు. ఢిల్లీలో అతి తక్కువ వ్యవధిలో భారీ వర్షపాతం నమోదైంది. సెంట్రల్ ఢిల్లీలో నడుము లోతు వరకు వరద నీరు ప్రస్తుతం ఉంది. ఎంపీలు బయటకొచ్చే సమయంలో ఆ వరద నీటితో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో నిన్న సాయంత్రం కుండపోతగా వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి. అనేక ప్రాంతాలు నీట మునిగిపోవడంతో ప్రజలు ఇళ్లకు వెళ్లలేక ఇబ్బందులు పడ్డారు. కేవలం ఒక్క గంట వ్యవధిలోనే సుమారు పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా అధికారులు వెల్లడించారు. భారీగా ట్రాఫిక్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఇదే సమయంలో సెంట్రల్ ఢిల్లీలో మోకాలు లోతు నుంచి నడుము లోతు వరకు వరద నీరు చేరుకుంది. Parliament సమావేశాలు కొనసాగుతున్నాయి. ఎంపీలు బయటకు వచ్చే సమయంలో ఆ వరద నీటితో ఇబ్బందులు పడ్డారు. దీనిపైనే ఇవాళ Congress పార్టీ వాయిదా తీర్మానం కోరింది. గంటల తరబడి ట్రాఫిక్ లోనే వాహనదారులంతా వేచి చూడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అనేక ప్రాంతాల్లోకి నీరు చేరడంతో ఇళ్లల్లో ఉన్న ప్రజలు సైతం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఢిల్లీలోని ఆర్కేపురం, జన్పథ్, Parliament Street, Karol Bagh, Naoroji Nagar, Mayur Vihar వంటి చోట్ల భారీ వర్షం నమోదైంది. వరద నీటిలో చిక్కుకుపోవడంతో అనేక మంది అవస్థలు పడ్డారు. దీంతో ఎవ్వరూ ఇళ్లు వదిలి బయటకు రాలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు ప్రజలకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇంకా ఈ వర్షపాతం ఇలాగే కొనసాగుతుంది, అవసరమైతే తప్ప బయటకు రావద్దు అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఢిల్లీలో భారీ వర్షానికి చిరు వ్యాపారులు సైతం ఇబ్బందులు పడ్డారు. మరొక వైపు నేడు ఢిల్లీలో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు.